హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షన్లు తీసుకునే వారందరికీ కూడా ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా పెన్షన్ తీసుకునేటువంటి వృద్ధులు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ని ఇంటి వద్దే సమర్పించవచ్చని చెప్పి ఇండియా పోస్ట్ అయితే వెల్లడించిందండి. ఇందుకోసం పెన్షనర్ల సంఘాలు, బ్యాంకులు, యుఐడిఏఐలతో పోస్టల్ డిపార్ట్మెంట్ సమన్వయం అయితే చేసుకుందండి. జిల్లా కేంద్రాల్లో స్మార్ట్ ఫోన్ ద్వారా పెన్షనర్లు డిఎల్సీలు అంటే సమర్పించవచ్చని, రాలేని వారికి ఇంటి వద్దనే సేవలు అయితే అందిస్తారండి. నవంబర్ ఒకటి నుంచి ముప్పైవ తేదీ వరకు కూడా డిఎల్సి క్యాంపెయిన్ దేశంలో ఇండియా పోస్ట్ అయితే నిర్వహించనున్నారు. ఈ యొక్క ఎవరైనా నడచలేని వాళ్ళు, ఎవరైనా ఇంటి నుంచి కదలలేని పరిస్థితి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఈ యొక్క సర్టిఫికెట్ని అయితే మనము అధికారులకు ఇవ్వవచ్చండి. లేదంటే స్మార్ట్ ఫోన్ ద్వారా కూడా మనము ఈ యొక్క సర్టిఫికెట్ని ఇవ్వవచ్చు. ఇది చాలా ఉపయోగపడుతుందండి. వృద్ధులు, నడవలేని వారికి, అంటే ఆ సంస్థ వరకు కూడా వెళ్ళలేని వారందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఒకవేళ ఇంట్లో కదలు అంటే కొంతమందికి చేత కాకపోయినప్పటికీ కూడా వారే ఇంటి వద్దకు వచ్చి కూడా ఈ యొక్క సర్టిఫికెట్ను తీసుకోవడం అనేది, లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించడం అనేది చాలా ఇదొక మంచి విషయంగా అయితే చెప్పుకోవచ్చు. పెన్షనర్లకు సంబంధించి భారీ ఊరట అయితే లభిస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ కూడా ఈ సేవలను అయితే ఉపయోగించుకోవాలి. నవంబర్ ఒకటో తేదీ నుంచి కూడా ముప్పైవ తేదీ వరకు కూడా ఈ యొక్క సేవలు అనేటివి అందుబాటులో ఉంటాయి. గమనించాలి పెన్షనర్లు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.